ఏలూరు జిల్లా Nuzvid Nuzvid పట్టణ పరిధిలో రికార్డులు సక్రమంగా లేని వాహనదారులు, లైసెన్సులు లేకుండా వాహనాలు నడుపుతున్న మైనర్లు, మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారికి, వారి తల్లిదండ్రులకు Nuzvid డీఎస్పీ కేవీవీఎన్వి ప్రసాద్, పట్టణ సిఐ సత్య శ్రీనివాసులు పట్టణ పోలీస్ స్టేషన్ వద్ద కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ, చిన్నతనంలోనే వాహనాలు నడిపి ప్రమాదాలకు కారకులైతే భవిష్యత్తు అంధకారం అవుతుందని, తల్లిదండ్రులు మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇచ్చి ప్రోత్సహించవద్దని డీఎస్పీ ప్రసాద్ హితవు పలికారు. లైసెన్స్ లేకుండా వాహనాలు నడపటం, మద్యం సేవించి వాహనాలు నడిపినా, ముగ్గురు లేదా నలుగురు వ్యక్తులు ఒకే వాహనంపై ప్రయాణించినా చట్టరీత్యా నేరమని, రహదారి భద్రతా నిబంధనల ప్రకారం వారికి భారీ అపరాధ రుసుము విధించటంతో పాటు ప్రమాదాలకు కారకులైతే జైలు శిక్ష కూడా విధించబడుతుందని డీఎస్పీ ప్రసాద్ హెచ్చరించారు. పిల్లలకు వాహనాలు ఇచ్చి వారిని ప్రోత్సహించవద్దని, ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు వారి తల్లిదండ్రులను బాధ్యులు చేసి చర్యలు తీసుకోవటం జరుగుతుందన్నారు. Nuzvid పట్టణంలో గత రెండు రోజులుగా నిర్వహించిన ప్రత్యేక డ్రైవ్లో పదిహేడు వాహనాలను స్వాధీనం చేసుకోవటంతో పాటు నాలుగు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు చేయటం జరిగిందన్నారు. మొత్తం ముప్పై ఆరు మందికి కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో మైనర్లు వాహనాలు నడపకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా, ట్రిపుల్ రైడింగ్లు లేకుండా అరికడతామని డీఎస్పీ ప్రసాద్ తెలిపారు.
కుర్రోళ్ళు కాబట్టి
నీ వయసు ఎంతనయ్యా? గట్టిగా మాట్లాడు.
Seventeen
పదిహేడు. Driving Licence ఎప్పుడు వస్తుంది?
eighteen
eighteen. Eighteen అంటే నీకు ఇంకా వన్ ఇయర్ ఇంకా ఉంది. కంప్లీట్ కాకుండానే నువ్వు తోలుతున్నావు, అవునా? అవునా కాదా? నీ పేరేంటి? ధీరజ్. ఏం చదువుకుంటున్నావు నువ్వు?
ఇంటర్ అయిపోయింది.
ఇంటర్ అయిపోయింది. నీ పేరేంటి బాబు?
సన్నీ సన్నీ సార్.
సన్నీ. నీ వయసు ఎంత?
పంతొమ్మిది.
పంతొమ్మిది సంవత్సరాలు. నీ Driving Licence ఉందా? లేదు. Driving Licence లేకుండా నువ్వు తోలుతున్నావు. నీ వెనకాల పిల్లాడు
Bun Bun Bun
bun. నీ వయసు ఎంత? Nineteen years. ఏం చదువుతున్నారు మీరు ఇద్దరును?
లేదు sir.
ఏం చదవట్లా?
Inter second year sir. Inter second year.
Inter second year off చేశాడా? నువ్వు రెస్టారెంట్లో పనిచేస్తున్నావు.
నేను రెస్టారెంట్లో సార్.
బాబు నీ పేరు?
Rajesh sir.
Rajesh. నీ వయసు ఎంత?
Twenty one sir.
Twenty one years. Driving licence ఉందా నీకు?
లేదు
లేదు. నీకుందా Driving Licence?
లేదు
బన్ను నీకుందా? బన్ను లేదు.
లేదు సార్.
నువ్వెవరా? నీ పేరేంటి?
చందు చందు
చందు. నీ వయసు ఎంతయా?
Seventeen years. Seventeen years అంటే ఇంకా వన్ ఇయర్ ఇంకా నీకు భారతదేశంలో Driving Licence Driving Licence రావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి. నిండిన తర్వాత నువ్వు ఆ యొక్క టెస్ట్ పాస్ అయిన తర్వాత అప్పుడు Driving Licence ఇస్తారు. తెలుసా నీకు అది? కానీ అయినప్పటికీ నువ్వు Driving Licence లేకుండా నువ్వు ఇతర వేరే. హరీష్ కుమార్, మీ వయసు ఎంత? Fifteen years. నీ పేరయ్యా? బాలరాజు. ఏం చదువుతున్నావు నువ్వు? Eighth class. Eighth class. మీ వయసు ఎంత? Fifteen years. మీ పేరు?
Ram
Rama Chaitanya. మీ వయసు ఎంత? Sixteen years. వెనకాల బాబు అభిలాష్, నీ వయసు ఎంత? Thirteen years. ఎదరరా, ముందుకురా, ముందుకురా బాబు. నువ్వు తోలుతున్నావా బండి? కూర్చున్నావు అంటే నువ్వు నువ్వు యాస్పిరెంట్ అనమాట. అంటే నెక్స్ట్ ఈ పిల్లాడి తర్వాత నువ్వు తోలుతావు అంతేగా? యాస్పిరెంట్ యాస్పిరెంట్ అంటే తెలుసా నీకు? చిన్న వయసులోనే. నువ్వయ్యా? అబ్దుల్ రసూల్, వయసు ఎంత నీది? ఇరవై రెండు. Driving Licence లేదు. మీరండి?
Abid Abid
హాబిద్. మీరండి వయసు ఎంత మీది?
nineteen
Nineteen years. Driving licence ఉందా? లేదు. మీరండి? ప్రదీప్, వయసు ఎంత మీది? Twenty one years. ఏం చదువుతున్నారు? Degree second year. Driving licence ఉందండి? ఉంది.
driving licence
అంటే ట్రిపుల్స్ ట్రిపుల్స్ తోలుతున్నారా మీరు? ట్రిపుల్స్
triple రైడా?
Triple riding. మీరు ఇంకెవరు? మీ వయసు ఎంతండి? ఇరవై ఇరవై ఒకటి. సార్ సార్ నమస్కారం సార్. సార్ సార్ సార్
సార్ sir నమస్కారం sir, township restaurant sir, sir మేము రెస్టారెంట్ సార్, నాకు
పనిచేసి ఆయన రోడ్డు మీద నడుస్తున్నాడు, వెనకాల వచ్చి గుద్దేశారు. గుద్దేసిన తర్వాత ఇంటికి వెళ్ళి చనిపోయాడు. మామూలుగా ఇంటి నుంచి వెళ్ళే ఒక ముసలాయన రిటైర్ అయిపోయాడు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, మనవడితో వెళ్తున్నాడు. వెళ్తుంటే వెనకాల త్రిబుల్స్ వచ్చి గుద్ది గుద్దు పడేశారు. అతనికి ఫ్రాక్చర్ అయిపోయి మన్నాడు చనిపోయాడు. ఈ విషయాలు మీకేం తెలుస్తున్నాయా? ఏమంటే మీకేం తెలుస్తున్నాయా? రేపు ప్రొద్దుట ఇదే విషయము మీ కుటుంబంలో జరిగితే మీరేం చేస్తారు? మీ నాన్నగారికో మీ పెద్దాయలకో ఎవరికైనా జరిగితే, మీ పిల్లలకో జరిగితే ఏం చేస్తారు చెప్పండి? చిన్న పిల్లలకి వెహికల్స్ ఇచ్చి రోడ్డు మీద పంపించమని ఎవరు చెప్పారండి మీకు? ఏ చట్టంలో ఉందండి మీకు?
Driving licence లేకుండా రోడ్డు మీద రమ్మని ఏ చట్టంలో రాసిచ్చింది రాసిచ్చింది ఉంది మీకు? ఎవరు చెప్పారు మీకు ఇది ఇలా ప్రవర్తించమని? ఇది సివిలైజేషన్ ఉన్న అంటే ఇదేనా అడవా? Nuzvid టౌన్లో ఉన్న రోడ్లన్నీ అడవులా? అడవిలో పడిన ప్రయాణం ఉంటున్నారా మీరు? మీరేం జంతువులా? మనుషులు కదా? ఏ తమాషాగా ఉందా? ముగ్గురేసి ముగ్గురేసి ఎక్కడం, స్నేక్ Driving, ఇలా పాములాగా డ్రైవ్ చేయడం, ఈ ఏమీ ఉండదు. కొన్ని మీ యొక్క కుటుంబాన్నైనా మీరు జాగ్రత్తగా పెట్టుకుంటారా? ఇప్పుడు ఈ పిడాడికి పదిహేను సంవత్సరాలు అప్పుడు నువ్వు పంపిస్తే, Vehicle మీద పంపిస్తే వాడు ముగ్గురు ఎక్కించుకుని వెళ్ళిపోతుంటే నువ్వు సింగిల్ Driving, సిగ్గులేదు నీకు వంటకి వెదవా? Driving Licence లేదు, పదిహేను సంవత్సరాలు వేసుకొని సింగిల్ Driving అని మాట్లాడుతున్నావు. వాడు చూసావా యాటిట్యూడ్ ఎలాగుందో? ఎలాగుందో చూసావా వాడు యాటిట్యూడ్? నువ్వు అలా పెంచుతున్నావు వాడిని, నువ్వు అలా పెంచుతున్నావు నువ్వు వాడిని. రోడ్డు మీద అలా చేస్తే ఈసారి కాలు చేతులు ఎరగొడతాను చెప్తున్నాను నేను, కాలు చేతులు ఎరగొడతాను నేను. తమాషాగా ఉంది మీ అందరికీ. ఏం పద్ధతి అది? ట్రిపుల్ రైడింగ్స్ రావడము, ఆటల మీద ఇటు మీద రావడము, ఇష్టం వచ్చినట్టుగానే ఆన్లైన్లో గుద్దడము, వీళ్ళు పడతారు. మళ్ళీ వీళ్ళకేమో ఒక్కొక్కడికేమో ట్రిపుల్ రైడింగ్లో ఈ మధ్య కాలంలో పదిహేను ఈ పదిహేను ముప్పై రోజుల క్రితం నుంచి నా యొక్క జ్యూడిక్షన్లో ఇద్దరు ముగ్గురు చనిపోయారు, హెడ్ ఇంజరీ అయిపోయి. చిన్నపిల్లలు, Driving Licence లేదు, ట్రిపుల్ రైడింగ్, వేరే వాళ్ళు గుద్ది తాగి, మళ్ళీ కొంతమంది తాగి పిల్లలు తాగుడు అలవాటు, చిన్న వయసులోనే తాగుడు, కంట్రోల్ చేయలేకపోతున్నారు ఆ పేరెంట్స్. మరి ఏంటి అర్థం కావట్లా? తనాల పెదవుల్ని బాగా తాగి Driving చేయడానికి రోడ్ల మీదకి ఎలా వస్తున్నారు? అసలు తాగడం ఏంటి చదువుకునే పిల్లలకి? రేపు అన్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు సమాజంలో? వీళ్ళు ఏ సమాజాన్ని ఏం ఉద్ధరిస్తారు? ఏం ఉద్యోగం చేస్తారు? మీ కుటుంబాన్ని ఏం ఉద్ధరిస్తారు వీళ్ళు? ఆ మాత్రం గ్రహించేద్దాం మీరంతా పెద్దలంతా. చాలా తప్పు అండి, చాలా తప్పు పద్ధతులు నడుస్తుంది వ్యవహారం. మేము ఇప్పుడు వీళ్ళ మీద కేసులు పెట్టచ్చు. అది అయితే ఏదో ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మీరు కట్టేస్తారు, వాడికి ఏం నొప్పి తగలదు, వాడు మళ్ళీ రెండో రెండో రోజే మళ్ళీ రోడ్డు మీదకి వస్తాడు. ఇలాగే జరుగుతుంది ఇక్కడ. ఇది కాదు, మిమ్మల్ని కేకేసి మీ యొక్క పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారు రోడ్ల మీద, మీది చేసేది తప్పని మీ పిల్లలకి చెప్పాలి, మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క కౌన్సిలింగ్ పెట్టాం. మిమ్మల్ని మీ పిల్లలు మీ క్షేమంగా ఉండాలి, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు క్షేమంగా ఉండాలి, మీరు క్షేమంగా ఉండాలని ఎప్పుడు తప్పించేది Police డిపార్ట్మెంట్ కావాలి. మీరు చూడండి, ఇప్పుడు చిన్న వయసులో ఎక్కడైనా సరే ఈ కేసుల్లో ఇరుక్కుంటే, రోడ్ యాక్సిడెంట్లో ఇరుక్కుంటే రేపు అన్న తర్వాత ఒక్క గవర్నమెంట్ జాబ్కి కానీ లేకపోతే ప్రైవేట్ జాబ్కి కానీ, ప్రైవేట్ జాబులు కూడా ఇవ్వట్లేదండి అసలు. ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళకి జాబ్ రాదు, క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి. క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే జాబ్ రాకపోతే ఇంక మీకు మీరు చదువుకున్న లాభమే ఉంది, ఏం ఉద్ధరిస్తాం ఇంకా?
దాని ఫిలప్ చేసి నాకు రాసిస్తే నేను
వాడు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యే అంత తెలివితేటలున్నా ఒక క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే వేస్టే కదా. పెద్దలు కూడా మీరంతా ఎటువంటి పరిస్థితిలో ఎవరికైనా సరే మైనర్కి Vehicle ఇస్తే, మైనర్కి Vehicle ఇచ్చినందుకు తర్వాత ఎవరైతే ఓనర్ గారు తర్వాత ఏమో పేరెంట్ ఉంటారో వాళ్ళ ముగ్గురు మీద కేసు పెట్టవాడు పట్టుబడి అవుతుంది. కింద బాగా డ్రైవ్ చేసి ఎవరినైనా చంపేస్తే దాన్ని తీసుకొచ్చి culpable homicide not amount to the murder అనే ఒక సెక్షన్ ఉంది, దాని కింద చూడమంటున్నారు. ఇంకా అది ఇంకా మనకి ఇంకా రాలా, కొన్ని కొన్ని స్టేట్లో నడుస్తుంది. అది రేపు మాపు వచ్చిందనుకోండి మీరందరూ ముద్దాయిలు అవుతారు, అరెస్ట్ అవుతారు, ఇంటికి పోతారు, జైలు చూస్తారు. పదిహేను సంవత్సరాలు జైలు ఇది మీరు చేసే పనికి. ఇంకా పెద్దలు ఇంకా ఆలోచిస్తున్నారు, చిన్నపిల్లల మీద ఈ విధమైన ఇది ఇస్తే రేపు పొద్దుట మన పిల్లలే బా ఇదవుతారేమో, ఈ చట్టాన్ని ఇంకా కొంచెం ఆఫ్ చేద్దామని చెప్పి ఆఫ్ చేస్తున్నారు. సెల్ ఫోన్ Driving ఐదు వేలు ఇది చూస్తున్నాను నేను. అసలు సెల్ ఫోన్ వదిలిపెట్టరు. ఏ సెల్ ఫోన్ పక్క తీసుకొచ్చి కూర్చోపెట్టి మాట్లాడొచ్చు కదా, ఇలాగ పెట్టి ఇలాగ Driving. ఎవరితోటి మాట్లాడుతున్నావు, ఎవరితోటి మాట్లాడుతున్నావు? నువ్వు నువ్వు చెప్పేదే ఆడికే అర్థం కాదు, కమ్యూనికేషన్ ఏడదు సరిగ్గాను. పక్కన కూర్చోపెడితే మా ఎదుర్కొంటా ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తావు, ఏదో నీ యొక్క మీ యొక్క మా అమ్మగారినో మీ యొక్క నా నానమ్మ వయసు ఉన్న వాళ్ళనో మీ యొక్క అమ్మమ్మ వయసు ఉన్న వాళ్ళనో ఎవరో ఒకరు గుద్దేస్తావు. వాళ్ళకేమో తొంటి ఇరిగిపోతుంది. తొంటి ఇరిగిపోయిన తర్వాత ఆ వయసులో చూసేవాళ్ళు చేసేవాళ్ళు ఎవరు ఉండరు, అలా చచ్చిపోతున్నారు వాళ్ళు. ఈ పిల్లలు కూడా చెప్తున్నాను నేను, మీ అంటే అందరూ నేను తల్లిదండ్రులుగా కాదు చెప్పేది, మీ పిల్లలు కూడా, మీకు కూడా మీకు పాస్పోర్ట్ కావాలా? ఇప్పుడు ఈ రోజుల్లో మనకి పాశ్చాత్య దేశాల్లో బాగా అవకాశాలు ఉన్నాయని చెప్పి మొత్తం యువతంతా వెళ్తున్నారు. పాస్పోర్ట్ కావాలి, పాస్పోర్ట్ కావాలంటే Crime లేకుండా సాఫ్ట్గా ఉండాలి, ఏ హిస్టరీ ఉండకూడదు, Crime హిస్టరీ ఉండకూడదు. Crime హిస్టరీ లేకుండా అసలు పోలీస్ స్టేషన్ అంటే వాసన కానీ ఇది యొక్క ఇది కానీ కూడా తెలిసి తెలియకుండా ఉన్న ఉన్న వాళ్ళే వచ్చి వాడికి జాబ్ ఇస్తారు, ఆడికి పాస్పోర్ట్ ఇస్తారు. పాస్పోర్ట్ అయితే బయటికి పోతాడు వాడు. ఎక్కడ పోతాడు? యూఎస్ వెళ్తాడు, యూకే వెళ్తాడు, అక్కడ ఉద్యోగం చేస్తాడు, మీకైనా కొంత పంపిస్తాడు, వాడు కొంత తింటాడు, వాడి ఫ్యామిలీని ఏదో ఉద్ధరించుకుంటాడు.
అసలు పాస్పోర్టే లేకుండా అయితే కేసు పెడితే పాస్పోర్ట్ లేదు, ఉంటుందా? మరి ఎందుకు మీరు అలాంటి విషయాల్లోనూ ఏంటిది? నేను చెప్తున్నాను, driving is a very very bad habit. చాలా జాయస్ జాయ్ఫుల్గా ఉంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది అంటే జాయ్ఫుల్ అంటే ఏంటి? సంతోషంగా మనం ఏదో పని ఎత్తేస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఆ దాంట్లోనే మనల్ని చిత్తు కూడా చేస్తుంది. It's very very dangerous. మనం చిత్తు తాగి బాగా డ్రైవింగ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్ చేయడం, హెల్మెట్ లేకుండా పోవడం, ఇది ప్రాణాంతకం. మీ పిల్లలు ఇప్పుడు ఎంతో ప్రేమగా మిమ్మల్ని అంతా పెంచుతున్నారు. మీరు ఎలాగైనా భోజనాలు, మీకేమో బట్టలు, మీ వ్యవహారం అంతా మీకు ఇస్తున్నారు మీ తల్లిదండ్రులు కష్టపడి. మీరంతా ఏం చేస్తున్నారు? దాన్ని యూజ్ చేసుకుంటున్నారా? చక్కగా చదువుకొని ఉద్ధరించాలి వాళ్ళని. అది మానేసి తాగడం చిన్న వయసులోనే, పదిహేను సంవత్సరాలకేనేమో మోటార్ సైకిల్ తోలడం. వాడెవడో ఉన్నాడు మోటార్ సైకిల్ కుర్రాడు మొన్న ఈ మధ్యకాలంలో మోటార్ సైకిల్ కొనలేదని చెప్పి ఊరేసుకున్నాడు. తల్లిదండ్రులు కొనే నాన్న నాన్న కొనే పరిస్థితి కాదు అది. వాడేం చేస్తాడు పాపం, నాకు మోటార్ సైకిల్ కావాలి, మా మా యొక్క కొడుకులు నా నా ఫ్రెండ్స్ అందరూ మోటార్ సైకిల్లో దొరుకుతున్నారు, మీరేమో మోటార్ సైకిల్ ఇవ్వండి అంటే ఆడ నేను ఎక్కడ తీసుకురాగలరా? వాడేమో పాపం ఏదో లేబర్ ఉద్యోగం చేసుకునే పిల్ల అతను తండ్రి. ఆ తండ్రిని పట్టుకొని ఇచ్చేసి ఆ లాకరికి ఏం చేశాడు? ఊరి పోసుకున్నాడు, ఈ చచ్చాడు. సరే, జీవితాంతం నేను ఆ ఆ మోటార్ సైకిల్ ఏదో కొనేస్తే నా కొడుకు బతికేనేమో అని చెప్పి జీవితాంతం బాధపడేవాడు తండ్రి. అది మీరు తండ్రులు అవుతే తెలుస్తుంది మీకు, మీరు ఇప్పుడు తెలియదు మీకు. మీరు రేపు పొద్దున్న తండ్రులు అవుతారు కదా, ఆ టైంలో తెలుస్తుంది మీ అందరికీ. మనం ఏం చేస్తున్నామో, మన తండ్రులు తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, సమాజం పట్ల ఎలా ఉన్నామో, మనం ఏ విధంగా ఉందనేది. చాలా పొరపాటు చేస్తున్నారు మీరంతా. ఈసారైనా సరే లైన్లోకి వస్తారా మీరు? లేకపోతే కేసు పెట్టాలా? ఎవరు? ఏం బాబు నీ పేరేంటి? ధీరజ్. నువ్వు పోలీసుల ముందు ఆ నడి నడిచి నడకలోనే తెలుస్తుంది నీ యొక్క స్టైలు, వ్యవహారం, నువ్వెంత చెడిపోయావు. అర్థమైందా? నీ యాటిట్యూడ్ పోలీసుల ముందు యాటిట్యూడ్ ఎలా ఉందో దాంట్లో ఈజీగా పట్టేయచ్చు. నీ సైకాలజీ ఎలా ఉంది అంటే నువ్వు ఇంట్లో ఎవరు ఎవరి మాట లెక్క చేయవన్నమాట. అయితే నువ్వు ఇంట్లో ఎవరి మాట లెక్క చేయకపోతే పోలీసు మాట పోలీసు వారి యొక్క ట్రీట్మెంట్ పొందవలసి వస్తుంది. జాగ్రత్త మరి నువ్వు.
ఈరోజు మా ఎస్పీ గారైన
కేపీఎస్ ప్రతాప్ గారు గారి యొక్క ఆదేశ ఆదేశాల మేరకు మేము మైనర్స్ Driving మీద, అలాగే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ Driving మీద, స్పీడ్ అండ్ థ్రిల్ Driving మీద, డ్రంక్ అండ్ Driving మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. నిన్న నిన్నటి నుంచి మన Nuzvid టౌన్ సిఐ గారైన సత్య శ్రీనివాస్ గారు, వాళ్ళ యొక్క సిబ్బంది Nuzvid టౌన్ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే మైనర్స్ Driving చేస్తున్నారో రోడ్ల మీద మోటార్ సైకిల్ని, అలాగే ట్రిపుల్స్ Driving ఎక్కడెక్కడ చేస్తున్నారు అలాంటి వాళ్ళని, అలాగే డ్రంక్ అండ్ Driving ఎవరు చేస్తున్నారు అలాంటి వాళ్ళని, వాళ్ళందరినీ పట్టుకొని రావడం జరిగింది. మొత్తం పదిహేడు వెహికల్స్ని ఆ విధంగా మేము సీజ్ చేశాము. తర్వాత దాంట్లో మేము వెరిఫై చేస్తే మైనర్స్ పదకొండు మంది వచ్చారు. అలాగే ట్రిపుల్ రైడింగ్ తొమ్మిది మంది దొరికారు, డ్రంక్ అండ్ Driving నలుగురు, ఇంకా మిగతా వాళ్ళంతా కలుపుకొని ముప్పై ముప్పై ఆరు మందిని ఈరోజు వాళ్ళని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా పిలిపించి, ఎవరైతే మైనర్సో మైనర్స్ని వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని పిలిపించి, వాళ్ళ తాలూకా వాళ్ళని కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇలా చేయడం తప్పని, ఇది మొద మొదటి అవకాశం అండ్ చివరి అవకాశం, ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఈ విధంగా రోడ్ల మీద రావద్దని చెప్పాము. ఇక ముందు వస్తే మరి చట్టం దాని దాని యొక్క పని అది చేసుకుంటూ పోతుందని, అలా చేసుకోవడం వల్ల పాస్పోర్ట్స్ కానీ ముందు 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 ఉద్యోగాలు కానీ రాకుండా పోతాయని, దానివల్ల వాళ్ళ యొక్క జీవితాలు నాశనం అయిపోతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఈ యొక్క కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ యొక్క మనసు మారి రోడ్డు మీద చాలా డిసిప్లిన్డ్గా ఉంటారని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క మంచి ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ ఉందో ఈ ఎన్ఫోర్స్మెంట్ని ఇంకా కంటిన్యూ చేయమని చెప్పి మన టౌన్ సిఐ గారితో నేను టౌన్ సిఐ గారికి నేను కోరుకుంటున్నాను. ఈ ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ని ఇచ్చిన పత్రి పత్రికా మిత్రులందరికీ నా నమస్కారాలు. Thank you very much. మీ యొక్క టిప్ వల్లే మేము ఈరోజు ఈ యొక్క మంచి కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. మాకు చాలా ఆత్మసంతృప్తి కలిగింది. Thank you.
Sir, ఈ రైడ్ ఈ రైడ్స్ కంటిన్యూ చేస్తారా లేదంటే ఓన్లీ?
కంటిన్యూగా చేస్తాం సార్, కంటిన్యూ చేస్తాం. ఈ యొక్క మహమ్మారిని ఇది చేసేదాకా కంటిన్యూ చేస్తాం. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ కూడా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వాటిలోనూ కొట్టడం జరుగుతుంది. అంటే three not four A cases చనిపోవడం జరుగుతుంది. అది కూడా ట్రిపుల్ రైడింగ్ పిల్లలు మైనర్స్ చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేస్తే ఆ భయం ఉంటుంది. ఆ భయంతో ఎన్ఫోర్స్మెంట్ కొంత ఇలాంటిది రాకుండా జరుగుతుందని చెప్పి మేము కంటిన్యూ చేస్తాం. Thank you.